Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం నాడు ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయి లీలలు శీర్షికన ప్రతివారం మనం వింటున్న సాయి లీలల అనుభవాల కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు కూడా ఒక అద్భుతమైన కథను అందరం కలిసి విందాం. నేను ఇంటికి వచ్చేద్దామనుకునే ప్రయాణం ఆగిపోయింది. ఎప్పుడు ఎవరికి ఎలా జరిగిందో ఈ విషయాన్ని అందరం ఈ కథ విని తెలుసుకుందాం. 1963లో మెడికల్ కాలేజీలో మూడో సంవత్సరం చదువుతున్నాను. అప్పుడు ఆరోగ్యం పాడై నీరసపడిపోయాను. జ్వరం బాగా ఎక్కువగా వస్తూ ఉండేది. హాస్పిటల్లో చేరాను. అన్ని పరీక్షలు చేశారు. దాంట్లో ఏ జబ్బు కనపడలేదు. యాంటీబయాటిక్స్ ఇచ్చినా ప్రయోజనం లేకపోయింది. రోజులు గడుస్తున్న కొద్దీ జ్వరం పెరుగుతూనే ఉంది. చూస్తూ ఉంటే బాగా సన్నబడిపోయాను. దానికి తోడు ఆరోగ్యం కూడా దెబ్బతింది అనిపించింది. ఒకరోజు ఊపిరి పీల్చుకోవడం కష్టమైపోయింది. ఇంకో రకంగా చెప్పాలంటే ఆగిపోయింది. నాకు పునర్జీవనం కలిగించడం కోసం డాక్టర్లు ప్రయత్నం చేశారు. నాకు శరీరం వదిలిపెట్టిన అనుభవం కలిగింది. అలా గాలిలో ఎగురుతూ ఒక టన్నల్లో దూరినట్లయింది. ఆ టన్నలు రెండవ ప్రక్క మూసి ఉంది. నేను అలాగే గాలిలో ఎగురుతూ మేఘాల వైపు దూసుకెళ్తున్నప్పుడు బ్రహ్మాండమైన కాంతిపుంజం ఎగురుతూ నా వైపుగా అటు ప్రక్క నుండి వచ్చింది. అక్కడ నీలపు రంగు కాంతిపుంజం ఒకటి నాకు సంజ్ఞ చేసింది. ఆ ప్రదేశమంతా లోతైన శాంతి వాతావరణం నెలకొని ఉంది. అదే సమయంలో తిరిగి నాకు ఊపిరి అందుకుంది. కానీ ఆ ఊపిరి శబ్దం ఒక పిడుగు శబ్దంగా ఉంది. బాబాయే నన్ను తిరిగి భూమి మీదకు త్రోశారు. నిశ్శబ్దంగా నా కాళ్ళ నుండి నీళ్లు కారాయి. ఇదంతా నేను అమ్మకు చెప్పగానే ఆమె డాక్టర్ను పిలిపించింది. డాక్టర్ నన్ను చూసి నేనేదో భ్రమలో కొట్టుమిట్టాడుతున్నానని అనుకుని నాకు ప్రశాంతంగా నిద్ర పట్టడానికి మందు ఇచ్చాడు. దాని తర్వాత ఆ విషయం నేను ఎవరితోనూ మాట్లాడలేదు. ఎందుకంటే నా మట్టుకు నాకే అనిపించింది ఇదొక రకం వెర్రి లాంటిదని. కానీ నేను USA వెళ్ళిన తర్వాత కొన్ని వార్తలు చదివాను. కొంతమంది చిన్న పిల్లలు మిచిగన్ సరస్సులో పడిపోయి దగ్గర దగ్గరగా మరణ భయాన్ని పొందిన ఘటనలు 10 నుండి 15 నిమిషాల తర్వాత తిరిగి వారి ప్రాణం కుదుట పడిందని, అందరికీ సుమారుగా శరీరం నుండి బయటకు వచ్చిన అనుభవం గుర్తుండి పోయిందని వ్రాశారు. అయితే నాకొచ్చిన అనుభవానికి దీనికి కాస్త వ్యత్యాసం ఉంది. కానీ నాకు ఒక విషయం ఆశ్చర్యం అనిపించింది. ఒకసారి శరీరం నుండి బయటకు వచ్చినట్లు అనుభవం వచ్చిన తర్వాత తిరిగి శరీరంలోకి వెనక్కు ఎందుకు వెళ్ళాను అని. ఇంతకీ ఈ జన్మ అన్నది దేనికోసం వచ్చింది? ఏ ఒక్క మనిషి జీవితంలోనైనా నేను తేడాను చూశానా? నాకు తెలీదు నేను అలా చూసినట్లు. కానీ ప్రతిరోజు ఉదయం నేను నిద్ర లేవగానే బాబాకు ధన్యవాదాలు సమర్పించుకుంటాను. ఎందుకంటే రాత్రి అంతా నన్ను కాపాడినందుకు. అలాగే రాత్రిపూట తెలియని ప్రాంతంలో నడవవలసి వచ్చినప్పుడు కూడా నేను బాబాను అడుగుతాను, నాకు బాబా యొక్క నీలపు కాంతి దుప్పటి కప్పమని. ఇంకా దానివల్లనే నాకు రక్షణ దొరుకుతుందని కూడా తెలుసు. ఇది విన్నీ చిట్లూరి చెప్పిన ప్రకారము గ్రహించబడింది. ఈ అద్భుతమైన సాయి యొక్క అనుభవాన్ని విన్నాం కదా. వీలైనంత మందికి ఈ అనుభవాన్ని షేర్ చేసి ఈ గురువారం రోజున అందరికీ వినిపించి ధన్యులు కండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించండి. నేను చేసే అప్డేట్స్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు మీ ముందు ప్రత్యక్షమవుతాయి. వచ్చే వారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయినాథుని యొక్క లీలతో కూడిన అనుభవాన్ని చెప్పుకుని విని తరిద్దాం. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.